ಹಾಯ್ ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ರವಿ ವಡಿ ಮಾಡುವುದು ಹೇಗೆ ಅಂತ ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ ರವಿ ವಡಿ ಮಾಡಲು ಬೇಕಾಗುವ ಸಾಮಗ್ರಿಗಳು ಮೊದಲಿನ ನೀವು ಒಂದು ಒಂದು ಪಾತ್ರೆಗೆ ನೀರು ಹಾಕಿ ಅದನ್ನು ಕುದಿಯಲು ಬಿಡಿ ఒక కప్ జీరోటె రవ్యూ అదే సేసి ఋచికి తు ఉప్పాకీ చనం మిక్స్ అనంతర సీ కట్ మిర ఈరుళ్ళి హసి మెణిన్కాయ శి చంద కట్మాక కొబ్బరి తురి కొత్తబరి సొప్పు ఎల్లవూ హాకీ చన బాడీ అది అదను అద సర్వింగ్ బౌల ట్రాన్స్ఫర్ మాకుంటు ఇన్నొందు సైడల్ బలగే ఎన్నె హాకీ కయలు బిడి సల్పా కైకి స్వల్ప ఎన్నె హు వడే షేపే మార్కొందొందాగి కదు ఎన్నే వడీ ఇరడు సైడు చన ఫ్రై మూడు బ్రౌన్ కలర్ బర తనక ఎరడు సైడ్ చన ఫ్రై మిదు నిమిష తనక అదను చనం ఫ్రై మాకు నంతర ಅದನ್ನು ಒಂದು ಸರ್ವಿಂಗ್ ಬೌಲಿಗೆ ತೆಗೆದುಕೊಳ್ಳಿ ತುಂಬಾ ಕ್ರಿಸ್ಪಿಯಾಗಿ ಮತ್ತು ರುಚಿಕರವಾದ ರವಿ ರವೆ ರವಿ ರೆಡಿಯಾಗಿದೆ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಮಕ್ಕಳಿದ್ರೆ ತುಂಬಾ ಇಷ್ಟಪಟ್ಟು ತಿಂತಾರೆ ನೀವು ಟ್ರೈ ಮಾಡಿ ಕಮೆಂಟಲ್ಲಿ ಹೇಗಿತ್ತು ಕಮೆಂಟ್ ಮಾಡಿ ವಿಡಿಯೋ ನೋಡಿದ್ದಕ್ಕಾಗಿ ಧನ್ಯವಾದಗಳು বাই